నమస్కారం సార్.
కొన్ని కొన్ని సార్లు మనకు తెలియకుండా మన మీద వేరే వాళ్ళు ఎవరో కేసు పెట్టేస్తారు. మనకేంటంటే సడన్గా కాళ్ళు చేతులు ఆడుతున్నట్టు ఉండదు.
అవును. అవును, భయపడతారు.
అసలు దేని మీద, ఎందుకు, ఏ కారణం చేత అని. కొంతమంది అయితే డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి పదని మీ మీద కేసు ఉందని చెప్పేసి తీసుకెళ్ళిపోయి వాళ్ళకి నచ్చింది చేయించుకుంటారు.
అవునండి, అవును,
లేదా అక్కడ ఏదో చిన్న చిన్న సిగ్నేచర్స్ ఉంటే వీళ్ళకి తెలియకుండా చేయించేసుకుంటూ ఉంటారు.
అవునండి, అవును,
దానివల్ల ఏమవుతుందనంటే తెలియకుండా వేరే వాడు పెట్టినటువంటి కేసా అనేది దాని మీద అవగాహన ఉండదు. లేదు వీళ్ళు మనల్ని ఎందుకు టార్గెట్ చేసి ఈ విధంగా తీసుకెళ్తారన్న దాని మీద అవగాహన ఉండదు.
అవును,
ఏ చట్ట ప్రకారం ఏ విధంగా చేస్తున్నారన్న దాని మీద కూడా అవగాహన ఉండదు.
అవును,
కానీ వీళ్ళకి మాత్రం ఒక అదోలాంటి యాంగ్జైటీ మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
అవును, చాలా
అప్పటి వరకు బాగా ఉన్నటువంటి ఒక మనిషి సోషల్ ఇమేజ్ పరంగాను, లేదంటే ఇంకొక రకంగాను ఇంకొక రకంగాను మెంటల్లీ చాలా దెబ్బతినేసే పరిస్థితి.
చాలా చాలా అండి.
ఇలా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఒక భయం ఉంటుందండి. అసలు అంటే దాని నుంచి బయటపడాలి అంటే ఎలా అనే దాని మీద, అంటే ప్రతి కామన్ మ్యాన్ ఇది ఫేస్ చేసేటువంటిది. పోలీస్ కేసు అనగానే వెంటనే భయపడతారు.
భయపడతారు.
ఎలా సార్ దీని నుంచి బయటపడాలంటే?
అయితే నాగరాజు గారు, ఈ టాపిక్ కూడా చాలా హాట్ టాపిక్. కుర్రోళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళు అప్పుడప్పుడే చిన్న చిన్న గొడవల్లో, కాలేజీలో గొడవలు, లేకపోతే అమ్మాయిలతో ఇష్యూస్, ఎనీ ఇష్యూస్, వీళ్ళు అప్పుడప్పుడు ఎదుగుతూ ఉంటారు. టీనేజర్స్ నుంచి దాటి మేజర్లు అవుతూ ఉంటారు. వీళ్ళల్లో ఎక్కువ ఈ కేసులు వస్తున్నాయి మన దగ్గరికి. ఇరవై నుంచి పాతిక సంవత్సరాల లోపు పిల్లలు ఏదైనా బయట గొడవలు చేసినప్పుడు, చిన్న ఇష్యూస్ అయినప్పుడు వాళ్ళకి వాళ్ళ మీద ఎప్పుడైతే అవతల వాళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది జరుగుతుందో, వీళ్ళకి ఫస్ట్ ఫోన్ కాల్ వస్తుంది పోలీస్ స్టేషన్ నుంచి. బాబు మీరు ఒకసారి మీ మీద కంప్లైంట్ వచ్చింది, అర్జెంటుగా ఒకసారి పోలీస్ స్టేషన్కి రండి అని. అప్పుడు ఏం చేయాలి అంటే, ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత మేజర్ అయిన తర్వాత you should know how to speak. ఒకసారి నువ్వు సమాజంలో మేజర్ అయిన తర్వాత సమాజంలో నువ్వు అడల్ట్ కింద లెక్క, నువ్వు అడల్సెంట్ కాదు, you are adult. Okay, నువ్వు అడల్ట్ అయిన తర్వాత నువ్వు సమాజంలో ఎలా ఎలా మెలగాలి, ఎలా బతకాలి అన్నది డెఫినెట్గా నేర్చుకోవాలి. ఇది అందరికీ మంచి మెసేజ్. ఇప్పుడు నేను చెప్పేది వినిన తర్వాత మీరు అందరూ కూడా లీగల్గా స్ట్రాంగ్ అవుతారు. పోలీస్ని ఎలా హ్యాండిల్ చేయాలి అన్నది మీరు నేర్చుకుంటారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీకు పోలీస్ జనరల్గా ఫోన్ వస్తుంది, మీ మీద ఏదో కంప్లైంట్ వచ్చింది, రా బాబా పోలీస్ స్టేషన్కి అంటారు. మీరు మొదటిగా ఆ కాల్ ఇగ్నోర్ చేస్తారు, ఓకే, కట్ చేస్తారు, మీరు వెళ్ళరు పోలీస్ స్టేషన్కి చాలామంది వరకు. మళ్ళీ రెండోసారి మూడోసారి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్స్ వస్తూ ఉంటాయి, మీరు రావాలి, మీరు రాకపోతే మేమే వస్తాము అని గట్టిగా మాట్లాడతారు.
అవును.
అప్పుడు వీడికి భయం స్టార్ట్ అవుద్ది, ఈ పిల్లవాడికి అప్పుడు భయం స్టార్ట్ అవుద్ది. భయం స్టార్ట్ అయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక కొంతమంది అట్లాంటి వాళ్ళు కూడా కొంతమంది సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ చిన్న విషయం, ఇది ఇది చాలా సింపుల్ అయిన విషయం. పోలీస్ మీకు ఫోన్ చేశాడు, పిలుస్తున్నారు, మీరు ఏం అడగాలి పోలీస్ని? చెప్పండి సార్, ఏమొచ్చిందండి నా మీద కంప్లైంట్ అని అడగాలి. ఓకే, వాళ్ళు చెప్పరు. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. చెప్పకపోతే మీరు వెళ్ళక్కర్లేదు. ఓకే, చెప్పాలి, మీ మీద ఏం కంప్లైంట్ వచ్చింది, ఎవరు బుక్ చేస్తారు అనేది ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలి. FIR అయిందా అని అడగాలి, FIR అయిందా అని అడగాలి.
FIR అయింది అని అన్నారు అనుకోండి పోలీస్ వాళ్ళు, అమ్మో నా మీద FIR అయిందా అని భయపడి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోక్కర్లేదు. FIR అయిన ప్రతి కేసుకి ఫార్టీ వన్ ఏ నోటీస్ అని ఒకటి ఖచ్చితంగా ఇప్పుడు చట్ట ప్రకారం ఇవ్వాలి.
ఓకే.
వాట్సాప్లో forty one A notice photo తీసి పంపించాలి, లేదా ఇంటికైనా ఆ నోటీస్ పంపించాలి. ఫార్టీ వన్ ఏ నోటీస్లో ఏముంటుందంటే, మీ మీద పలానా కంప్లైంట్ వచ్చింది, మేము FIR బుక్ చేసాము, మీరు దయచేసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. అప్పుడు మనం ప్రిపేర్ అవుతాం మెంటల్గా, ఆహా ఓకే నా మీద ఈ కేసు అయింది, ఎవరు పెట్టారు ఏంటి అన్నది మనం మెంటల్గా ప్రిపేర్ అయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్తాం. ఇదండి కేసు, ఇది రాంగ్, మీకు ఎవరు చెప్పారో అంటే రాంగ్ అయితే రాంగ్ అయితే ఇది రాంగ్, ఎవరు చెప్పారో తెలీదు, ఇది ఖచ్చితంగా ఇది రాంగ్ అండి, FIR కరెక్ట్ కాదు అని చెప్పాలి. ఆ తర్వాత ఏం చేయాలి, ఆ FIR కాపీ తీసుకొని లాయర్ దగ్గరికి వెళ్ళాలి. ఇది అనవసరంగా పెట్టారండి, నేను ఇందులో తప్పు ఏమీ చేయలేదు, ఈ FIR నా మీద బుక్ అయింది అని చూపించాలి. ఈ లాయర్ వెంటనే ఆ FIR కాపీని హైకోర్టులో హైకోర్టులో చిన్న అప్లికేషన్, దాన్ని క్వాష్ పిటిషన్ అంటారు. నాగరాజు గారు చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, చాలామంది తెలియదు ఈ పాయింట్, ఏది సామాన్యులకి, లీగల్లో అందరికీ తెలుసు. క్వాష్ పిటిషన్ అంటారు. ఈ FIRలో ఏదైతే నా మీద కంప్లైంట్ వేశారో దానికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని ఎవిడెన్స్ కనుక చూపించగలిగితే దాన్ని హైకోర్టు ఆ FIRని కొట్టేస్తుంది. పోలీసు వాళ్ళు చేసిన తప్పు అందులో కనపడితే, అన్యాయంగా ఎవరైనా సిటిజన్ మీద ఈ FIR లేసి పోలీసు వాళ్ళు సతాయిస్తుంటే ఆ FIRని కొట్టేస్తుంది. ఈ విషయం తెలియక చాలామంది అమాయకులు మంచి వాళ్ళు బలవుతున్నారు. మీరు ఈ విషయం తెలుసుకోండి, దానికి బట్టి లాయర్ని కలవండి, లాయర్ మీకు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని సేవ్ చేస్తారు. తప్పు చేయని వాళ్ళకి ఇది చెప్పేది, తప్పు చేసిన వాళ్ళది నెక్స్ట్. తప్పు చేసిన వాళ్ళది పరిస్థితి ఏంటి అంటే, మీరు తప్పు చేస్తారు తెలుసో తెలియకో తప్పు తప్పే, మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఫార్టీ వన్ ఏ నోటీస్ చూపిస్తారు, మీరు పోలీసులకు సహకరించాలి. సహకరించి ఒకవేళ మీద అందులో మీ తప్పుకి ఎవిడెన్స్ ఏమైనా చూపించి మీరు హైకోర్టులో వేసే పరిస్థితి లేకపోతే అది కోర్టుకి వెళ్తుంది కేసు. మిమ్మల్ని ఏం జైల్లో వేయరు, మిమ్మల్ని మాట్లాడి మిమ్మల్ని ఇంటికి పంపించేస్తారు. ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే జైల్లో వేయరు, మిమ్మల్ని ఇంటికి, మీరు సహకరించకపోతే మిమ్మల్ని జైల్లో వేస్తారు. పోలీసు వాళ్ళు కూర్చోబెట్టి రెండు మాట్లాడుతారు, దాన్ని చెప్పాలి ఆన్సర్, అవును సార్ ఆయనది కూడా ఇట్లా ఉంది తప్పు, ఆయన ఇలా చేయబట్టి నేను ఇలా చేయాల్సి వచ్చింది, దాని మీద కేసు వేసాడు ఆయన, నేను వాదించుకుంటాను, కోర్టులో చూసుకుంటాం సార్ మేము అని చెప్పచ్చు పోలీస్ పోలీస్ వాళ్ళకి. వాళ్ళు.